హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇప్పుడైతే టైం 9 అవుతుంది. నేనైతే ఇప్పుడే షాప్ దగ్గర ఇంటికి వచ్చేసి అన్నం అయితే తిన్నా. ఇదిగోండి మార్నింగ్ చేసిన ఇవే తింటున్నా. అయిపోయినాయా? మా వాడి కాలు అయితే చూడండి ఇంకా తగ్గలే, చూపిరా. ఇప్పుడు వచ్చి అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. బట్టలు అయితే ఇంకా అది ఆరేయాలి ఈ టైంకి. నా మేడం ఇప్పుడు బాగుందా?
వస్తుంది.
అట్లా అంటలేను నేను, అంటే ఇట్లా కాకుండా కొంచెం ఇట్లా సాగినట్టుగా ఉంది అంటున్నా.
సాగింది.
ఎందుకు అట్లా చేస్తావు? నేను మంచిగా అడిగినప్పుడు మంచిగా చెప్పాలి.
మంచిగా అన్న సాగింది అది.
అంటే ఎక్కువసేపు పెట్టుకున్నా కదా అది కొంచెం
అదే సాగింది.
చూడు ఎట్లా చేస్తుండో.
సాగింది సాగింది.
సాగలే.
అన్ని మడతలు మొత్తం ఆడే ఉన్నాయి, సాగింది అంటుంది.
అంటే ఇప్పుడు ఇట్లుంది కదమ్మా,
జస్ట్ అలా ఉండాలి మేడం అంతే. నువ్వు చిన్న
వాళ్ళలాగానా?
నుంచి.
వాళ్ళలాగా ఉండద్దు.
మీ ఇద్దరు సేమ్ అట్లే ఉంది. జస్ట్ నాది ఒకలా ఉంటుంది. మడతలు పడ్డాయి మెడతలు. నీకు అమ్మకి అట్లా ఉంటుంది.
నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయి వచ్చిన, అందుకే బొట్టు పెట్టుకోవాలి.
నీకు చూపి, నీకు స్వీట్ ఉన్నట్టు ఇట్లా
చూడు వాళ్ళే. ఇదిగోండి వాషింగ్ మిషిన్ మేమైతే రీసెంట్గా తీసుకున్నాము, ఫ్రంట్ లోడు.
నీకు స్వీట్ ఉంది.
ఆ వీడియో పెడదాం అనుకున్నాను, కుదరలేదు, పెడతాను ఈసారి. అదిగోండి ఇప్పుడే వాషింగ్ మిషన్లో వేసిన అయిపోయినాయి కూడా. తీయాలి, తీసి ఎండేయాలి ఇక. అక్కడ మాది పాతది ఉండే కదా వాషింగ్ మిషన్, అదైతే మా అల్లుడైతే తీసుకెళ్ళాడు. అది అంత బాగానే పనిచేస్తుంది కానీ కొంచెం డ్రై అవ్వట్లేదు, అంటే స్పిన్ అవ్వట్లేదు అంతే. ఇక వాడికి యూజ్ అవుతుందని చెప్పేసి తీసుకెళ్ళాడు. ఇంకా మేమైతే ఇది లోపల పెట్టేసుకున్నాం, ఎందుకంటే అక్కడ మళ్ళీ వర్షం అది ఇది పడుతుంది, ఎందుకు ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ నుండి పైప్ అయితే కనెక్షన్ అయితే చూడండి ఇప్పుడే ఇంకా బంద్ చేయలేదు కదా, నల్ల బంద్ చేసినావు చేసి అది అక్కడ వాళ్ళకైతే పెట్టేసాము. అది 4 మీటర్స్ తీసుకున్నాం మేము. ఫస్ట్ 2 మీటర్స్ తీసుకున్నాము, కానీ అది పని చేయట్లేదు. నువ్వే అక్కడ పడుకున్నావని నేను తీయట్లేదు. ఇదిగోండి మా వాషింగ్ మిషన్ ఎట్లా ఉంది చూడండి.
నీటి
టైం అయితే 9 అయిపోయింది, పడుకోవాలి. ఏంది ఈరోజు బిగ్ బాస్ పెట్టలేదు?
పెట్టు.
బిగ్ బాస్ ముందు మొత్తం
డాడీ నిన్నే వార్నింగ్ ఇచ్చిండు బిగ్ బాస్.
బిగ్ బాస్ చూడదు, దీంట్లో నడవదు, నాకు నచ్చదు అది.
ఎందుకు నీకు నచ్చదు? బాగానే ఉంటుంది.
నచ్చదు మాకు, నాకు
నేను కూడా పెట్టినావు మంచిగా.
చూడకూడదు.
బిగ్ బాస్ అయితే చూడొద్దట, అందుకే పెట్టలేదులే టీవీ.
గార్డెన్ ఓపెన్ చేసి కదా.
ఇప్పుడైతే అప్పుడు ఈ టైంకి అన్నం కూర వేసిందంట కదా.
బట్టలు అయితే తీపో జస్ట్ పోరా జస్ట్ ఆ బట్టలు బకెట్లో తీసేపో ప్లీజ్.
ఏమన్నా బకెట్ తీసుకురా పో,
బకెట్ తీసుకొచ్చి బట్టలు వేయండి.
తెలుసుకోపో.
తేపో.
ఒక్కరు ఎవరో ఒక్కరు చేయండి అమ్మా, ఎందుకు అట్లా చేస్తున్నారు? తీసి బకెట్లు వేయండి అంతే, బకెట్లు వేసి ఆరేద్దాం.
మెల్లగా మెల్లగా అదే బరువు
టైం ఇప్పటికే 9 అయిపోయింది. 9:30 అయిందా? 9:20నా?
9:20.
9:20 అయిందా? మా చిన్నోడు అయితే 900 అయింది అంటాడు. అది ఏం టైం మరి అర్థం అవుతలేదు.
900 అంటే 9 o'clock, 9.00.
9.00 ఏదో తీస్తున్నాడు సారు, మా చిన్నోడు బుడ్డోడు. మెల్లగా ఒక్కొక్కటి అయ్యా లేక లాగుతాను.
ఇది పెట్టుకో, ఇది పెట్టుకో,
మెల్లగా మెల్లగా తీయ్య సారు,
బతికి పెట్టు.
అగో రబ్బర్ పోతుంది.
రబ్బర్ ఖరాబ్ అయితే ఖరాబ్ అవుతుంది వాటి
మెల్లగా ఒక్కొక్కటి తీయి, ఖరాబ్ అయితే మళ్ళీ అసలే డాడీ తిడతాడు ఇక.
తెలుసా?
అగో అగో అగో
మెల్లగా ఇక్కడ కూర్చొని పని చెప్తానని. అరే అగో అవి ఇద్దరు వేళ్ళుగా ఇద్దరు తీస్తారు రేపు బట్టలు ఇవాళ మస్తు అయితే.
జరుగు లే.
అరే ఇద్దరు పోటీ పడి లాగుతారు ఏంది ఇల్లు?
అయిపోయింది.
తీసి తీసుకుపోయి ఆరైపోండి అమ్మా.
రేపు వారద్దులే. నేను చెప్తున్నామా?
దాన్ని ఏం మీరు రిపేర్ చేయద్దు సరేనా? లేవండి.
అలా పెట్టి రాదు బకెట్, అలా పెట్టి రాదు, లేకుంటే
అలా బట్టలు తయారు
ఉత్తుతా వేసి అలా బకెట్ ఉంది, ఉత్తుతా వేసి
బట్టలు షూ వేసుకున్నట్టుంది. కట్ట పెట్టినట్టుంది కదా.
షూ వేసుకున్నట్టుంది అటు వాడికి. కట్ట పెట్టిన దాంట్లో
కట్టలు పెట్టలే ఇస్తారు, కాడు కూడా పెట్టారు.
కార్డు బోర్డా? మన నొప్పి ఎట్లున్నది?
నొప్పి కొంచెం,
అది కళ్ళకు ఉంది, కాలు పెట్టేటండు.
కొంతమందికి అవి చెక్కలు కూడా పెడతారు.
మంచి పని.
కానీ 360 డిగ్రీస్ తిరుగుతుంది. ఇగో
అది పెట్టినానికి తీసుకున్నాను.
నొప్పి తగ్గిందా జిషు?
తగ్గింది కొంచెం.
Drama junior.
నేనైతే ఇప్పుడు బ్లౌజ్ కట్ చేసేది ఉంది అది పీకో చేయొచ్చు కదా ఒకటి సైడు.
రేపు పొద్దున్న చెప్తాను, రేపు ఏ
ఇదండి కాలు నొప్పి తగ్గిందా అంటున్నా.
కొంచెం తగ్గింది, కొంచెం ఉందంతే.
చిన్నది కొంచెం సింకులు లేపు, స్వీట్ అయిపోయినాయి.
కొంచెం వేయాలా?
గోపాల మరీ మరీ అడుగుతాను ఎట్లుంది చేసి ఎట్లుంది ఎట్లుంది.
ఆయనకేం తెలుసు
నేను ఇప్పుడు
మమ్మీ.
అండి. మా ఆయనకైతే జలుబు చేసింది, ఇంకా అందుకని ఇప్పుడైతే ఆవిరి పట్టుకుంటున్నాడు పాపం. మెల్లగా మెల్లగా బాగా గంతగానండి నీళ్ళు పోసిండాడు.
జెండు బామ్. నో జెండు బామ్.
మెల్లగా అయ్యో అది కట్ చేసేసి
కట్ చేయాలా?
నీళ్ళు మీద పడిననుకో
జండు బామ్ అనుకో.
కత్తెర తీసుకురా, చిన్న కత్తెర.
తోలేస్తే, నీళ్ళు మీద పడితే తోలేస్తే ఎవరికైనా గుర్తుపెట్టుకోండి.
పక్క జరుగు చేసి నువ్వు చిన్న పక్క జరుగు.
అది గుర్తుపెట్టుకోండి.
గంతగానే నీళ్ళు పెట్టిండాడు.
మీద పడితే తోలేస్తే ఎవరికైనా, నాకంటే నీకంటే.
ముసుగు పెట్టుకొని మంచిగా ఉన్నావు కానీ పట్టు.
తేరా అది కత్తెర తేరా, కత్తెర.
ఆ నీళ్ళు చల్లగా అవుతాయి రా, పొగలు పోతాయి నీళ్ళు. ఈయనేమో చేస్తాడు కానీ నువ్వు ఈడ కూర్చోవే.
ఇక్కడ కట్ చేసి వేసేసారు లోపల.
కూర్చోలే అద్ద అద్ద
నాకు
ఏ ఆగు, నువ్వు ఫస్ట్ అది కప్పుకో, వాడు కట్ చేస్తున్నాడు మళ్ళీ అంత వేస్ట్ అయిపోతుంది. మీరు పక్క జరగండి, కొంచెం కిందికను. ముసుగు వస్తుందా? ఓయ్
అమ్ముడి కమ్ముడి మేటుడి వాసన చూడు.
సప్పుడు
చూపి.
ఓ జెండు బామ్.
కానీ ఇది ఆవిరి పట్టుకుంటే తెల్లారి వరకు క్లియర్ అవుతుంది మంచిగా, ముక్కులు కూడా ఫ్రీ అవుతాయి.
నేను కూడా పట్టుకోవాలా మరి?
నీకెందుకు, నీకు జలుబు చేసిందా?
ఓ మధ్యలో మధ్యలో ఇక ముక్కు.
డాడీ కంటే బాగా జలుబు చేసింది కాబట్టి ఆవిరి పట్టుకుంటున్నాడు.
నాకు కూడా.
అదొక్కటే ఉంది మరి, తేపో షాప్కి వెళ్ళి. పో పట్టుకో పట్టుకో, పో పో పో. ముగ్గురు కూర్చోరు, ముగ్గురు కూర్చోరు ఇక, ముగ్గురు కూర్చోరు. ముగ్గురికి వచ్చిందట జలుబు. ఏమన్నా ముగ్గురు పట్టుకుంటున్నారు ఆవిరి. అమ్మో నా ఒక్కదానికే రాలేదు.
గోన్ ఫ్రెండ్స్, ఏం లేదు, మొత్తం చింతపండు.
ఏమైంది?
అసలు లేదు,
అయిపోయిందా?
అయిపోయింది.
ఘాటు ఇక్కడికి స్మెల్ వస్తుందిరా.
అయిపోయింది అసలు, ఆడ స్మెల్ వస్తలేదు.
ఆవిరి మంచిగా పట్టాలి ముక్కు లోపల కొంచెం పీల్చండి.
జండు బామ్ ఉన్నది, అది ఎట్లా అనుకుంటున్నా?
ఎట్లుంది?
జెండు బామ్ వేసుకోవచ్చా మళ్ళా?
వేసుకోవచ్చు కానీ చల్లగా అయితే.
లేదు లేదు, వేయను.
అరే ఎన్ని వేస్తావు, సరిపోలే.
ఇలా కప్పుకుంటూ ఒకటేసారి.
టాబ్లెట్లు వేసుకున్న తక్కువ అయితే లేదు పాపం, ఇక అందుకనే మొహం అంతా పీక్కపోయింది దెబ్బకి డాడీకి కదారా.
వేసేసేపోదా రప్ప రప్ప.
దానికి అదే వేసేయరు. కూసరి కూసరి.
వాడికి రా అన్నయ్యకి ఈయన పెడతాడు.
మూతి మూతి కూడా మొత్తం కాలుతుంది సారు.
నీళ్ళు పడతాయి మొహం మీద.
మూతి తోలు అవుతుంది. అది డేంజర్, ఎవ్వరు చేయలేము అది. నీళ్ళు పట్టడానికి తోలు తోలు ఎత్తుంది కండ కండ.
జాగ్రత్త రా చిన్న, నువ్వు అయితే ఆగం చేస్తావు.
ముందనే మూతి ఇక్కడ వడకొచ్చుంటా.
అరే వాడిని కలిసి దూరం ఉండు, అసలు ముట్టకు. వాడు అసలే అసలు అసలు చేస్తాడు, డేంజర్ అసలు, దూరం ఉంటుంది.
చాలే ఇక.
నా తెచ్చిన డాలు వేసుకుంటా అంటానంటే డల్ వేసుకున్నాడు, మళ్ళీ తెచ్చింది వేసుకుంటా అంటాను.
ఇదేమిటి ఇట్లుంది?
నువ్వు నువ్వు
కెమికల్స్, రెండు కెమికల్స్ రియాక్ట్ అయ్యేమో ఫామ్ అయింది కింద.
ఏమైందిరా? సరే
చెప్పుకోను కూడా.
అరే కరిగిపోయింది మమ్మీ, అది కరిగిపోతుందా?
ఇక చాలే, ఆవిరి పోయింది, అయిపోయింది. ఏంటిది?
అదే
టాబ్లెట్
అది ఆయిల్ లాగానే ఉంటుందిరా.
ఇప్పుడు దీని ఎట్లా తీసుకెళ్ళాలి?
సరే నడవండి, పడుకుందాం కానీ టైం బాగా అవుతుంది, 9:30 అవుతుంది.
జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళాలి జాగ్రత్తగా.
లైనింగ్ ఆరింది అరగా, లైనింగ్ లోపల ఆరింది నేను చూసిరా పోవా. లైనింగ్స్ ఆరి ఉంటే కట్ చేస్తా, లేదంటే రేపు పొద్దున్న కట్ చేసుకుంటా.
చేయి కాలుతుంది జస్ట్ ఇది లేచితే ఆడ పెట్టు, అలా పోయకు, సింక్లో పోయకు, సింక్లో పోయకు, ఆడ సైడ్లో పెట్టు.
కొంచెం కొంచెం
సింక్లో పోతే ఆ పైపు అంతా ఖరాబ్ అవుతుంది.
లైనింగ్ ఆరలే చిన్న.
సైడ్లో పెట్టు, ఆడ పెట్టు, ఆడ పెట్టు, ఆడ పెట్టు.
సరేలే ఇక ఆరకపోతే పడుకుంటా, ఇక నేను పొద్దున కట్ చేసుకుంటా. ఇగో బట్టలు అయితే తీసుకో, ఆరేద్దాం పల్లి.
తీసుకెళ్దాం, మ్యారేజ్ చూపించాలి.
వద్దు.
అట్లా ఏకు జలుబు ఎత్తిన గద ఘోరంగా నాగో మొత్తం మొహం అంతా ఎట్లా వేసుకున్నాడు చూర్రా. ఎన్నో రోజులు అవుతుంది బాగాలేదు అన్నట్టు చేస్తాడు. అరే ఇక పడుకో, ఇక పడుకో చాలు. కానీ కళ్ళు లోపలికి పోయినా తెలుసా, నిద్ర లేదు, నిద్ర సరిపోకుండా పడుకో. బట్టలు ఆరేద్దాం పనిరా చిన్న. చూసారు కదా ఇప్పటి వరకైతే బట్టలు ఆరేద్దాం పా చిన్న. ఇప్పుడైతే మేము బట్టలు ఆరేసి పడుకుంటాం, టైం అయితే బాగా అయిపోయింది. ఈరోజు బ్లౌజులు కట్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా లైనింగ్స్ ఆరలేదు, రేపు ఓకేనా. ఈరోజు వీడియో అయితే ఏదో సింపుల్గా మార్నింగ్ నుండి పెట్టలేదు కాబట్టి అలా వీడియో షూట్ చేసి పెడుతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.